Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పోలవరం వద్ద భారీ వరద. ఆంధ్రప్రదేశ్ నివాస్ న్యూస్. పోలవరం వద్ద గోదావరి వరద నీటి మట్టం పెరుగుతోంది. మంగళవారం ఉదయం 9 గంటలకు ప్రాజెక్టు స్పిల్వే ఎగువన 33.50 మీటర్లుగా నీటి మట్టం నమోదైంది. స్పిల్వే ద్వారా 11,87,497 క్యూసెక్ల వరద జలాలు దిగువకు ప్రవహిస్తున్నాయి. నిన్న సాయంత్రానికి 48 అడుగులలో భద్రాచలం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ అయింది. ఉదయం 11 గంటలకు 51.60 అడుగులకు చేరిన వరద ప్రవాహం స్వల్పంగా తగ్గి సాయంత్రం 3 గంటల సమయానికి 51.20 అడుగులుగా నమోదైంది.